ఎన్నికల్లో ఎవరి వ్యూహాలు వారికి ఉంటాయి. చివరి నిమిషం వరకు ప్లాన్స్ మార్చుకుంటూ వెళ్తారు. ఎక్కడ ఏది కలిసొస్తే దాన్ని పట్టుకుని వేళ్లాడతారు నాయకులు. లోక్సభ ఎన్నికల్లో కీలక నియోజకవర్గమైన ఆ స్థానంలో అదే చేశాయి. రెండు పార్టీలు బీసీ జపం చేస్తే మరో పార్టీ భిన్నంగా వెళ్లాలని చూస్తోంది. ఎందుకలా? ఆ పార్టీ లెక్కలేంటి? ఏంటా నియోజకవర్గం? ఎలా ఉన్నాయి అక్కడ సమీకరణాలు?
తెలంగాణలో మూడు ప్రధాన పార్టీల టార్గెట్ ఒకటే. పార్లమెంట్ ఎన్నికల్లో వీలైనన్ని ఎక్కువ సీట్లు సాధించి పట్టు నిలుపుకోవాలని ట్రై చేస్తున్నాయి. ఇందుకోసం అన్ని రకాల వ్యూహాలు రచిస్తున్నాయి. ఇందులో ప్రధానమైన వ్యూహం క్యాస్ట్. మూడు పార్టీలు క్యాస్ట్ ఆధారిత ఓట్ల మీదే ఎక్కువగా ఫోకస్ చేశాయి. nizamabad పార్లమెంటు పరిధిలో బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ మూడు పార్టీలు క్యాస్ట్ మంత్రాన్ని జపిస్తున్నాయి. ఇందులో బీఆర్ఎస్, బీజేపీలు చాలా వేగంగా అభ్యర్థులు కూడా ప్రకటించేశాయి. ఆ రెండు పార్టీల అభ్యర్థులు బీసీ నేతలే. బీజేపీ అభ్యర్థి సిట్టింగ్ ఎంపీ అరవింద్ కాగా బీఆర్ఎస్ నుంచి మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ బరిలో ఉన్నారు. కాంగ్రెస్ మాత్రం ఇంకా క్లారిటీ ఇవ్వడం లేదు. హస్తం పార్టీ నుంచి పోటీ ఎక్కువగానే ఉంది. ఓవైపు రాష్ట్రంలో అధికారంలో ఉండడం, మరోవైపు nizamabad పార్టీకి బలమున్న తరుణంలో ఆశావహుల లిస్టు పెద్దగానే ఉంది. ఇందులో జీవన్ రెడ్డి, సునీల్ రెడ్డి, ఆకుల లలిత పేర్లు ముందు వరుసలో ఉన్నాయి. అయితే ఇందులో ఏ అభ్యర్థికి కాంగ్రెస్ అధిష్టానం ఓకే చెబుతుందన్న దానిపై ఇంకా క్లారిటీ రావడం లేదు. ఇప్పటికే బీజేపీ ప్రచారంలో ముందుంది. బీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ ప్రచారానికి సిద్ధమవుతున్నారు. కానీ కాంగ్రెస్లో మాత్రం అభ్యర్థి వేట కొనసాగుతూనే ఉంది. సీఎం రేవంత్ రెడ్డి మనసులో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారికే nizamabad పార్లమెంటు టికెట్ ఇచ్చేందుకు సుముఖంగా ఉన్నట్టు తెలుస్తోంది. జీవన్ రెడ్డి లేదా సునీల్ రెడ్డికి టికెట్ ఇస్తారన్న టాక్ నడుస్తోంది. హస్తం పార్టీ ఢిల్లీ పెద్దలు బీసీ వర్గానికి చెందిన నేతకు ఇవ్వాలన్న యోచనలో ఉన్నట్టు సమాచారం. అటు రెడ్డికా ఇటు బీసీకా అన్న చర్చ జిల్లా పొలిటికల్ సర్కిల్స్లో హాట్ డిస్కషన్ జరుగుతోంది. రెండు ప్రధాన పార్టీలు బీసీ మంత్రాన్ని పఠిస్తుంటే కాంగ్రెస్ మాత్రం భిన్నమైన ఆలోచనలు ఎందుకు చేస్తోందో కేడర్కు అంతు చిక్కడం లేదు. ఇప్పటికే జిల్లాలో అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క బీసీకి కూడా టికెట్ ఇవ్వలేదన్న చర్చ ఉంది. nizamabad నియోజకవర్గంలో ఐదింటిలో ఒక్కటి మైనార్టీ, మిగతా నాలుగు అసెంబ్లీ స్థానాలకు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలకే టికెట్ కేటాయించారు. జిల్లాలో బీసీల ఓట్లే అత్యధికంగా ఉన్నాయి. nizamabad జిల్లా పార్లమెంట్ నియోజకవర్గంలో మొత్తం పదహారు లక్షల ఓట్లలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఓట్లు లక్ష పైబడి ఉంటాయి. రెండు లక్షల పైచిలుకు ముస్లిం ఓట్లు, ఎస్సీ ఎస్టీ ఓట్లు మినహా బీసీ సామాజిక వర్గం ఓట్లు అధికంగా ఉంటాయి. బీసీల ఓట్లు ఎక్కువగా ఉన్నా రెడ్డి సామాజిక వర్గ నేతలు చాలా బలంగా ఉన్నారు. అందుకే కాంగ్రెస్ రెడ్డి సామాజిక వర్గం వైపు చూస్తోందట. జగిత్యాలకు చెందిన జీవన్ రెడ్డికి nizamabad పార్లమెంట్ టికెట్ ఇవ్వడంపై జిల్లా నేతలు విముఖత వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ జిల్లాకు చెందిన నేతకు కాకుండా స్థానికేతరునికి ఇవ్వాలని క్యాడర్ భావిస్తోందట. ఒకవేళ రెడ్డికే ఇవ్వాలనుకుంటే బాల్కొండ నియోజకవర్గానికి చెందిన సునీల్ రెడ్డి కూడా ఉన్నారు. అయితే సామాజిక పరిస్థితులు రెండు ప్రధాన పార్టీలు బీసీ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థులకు టికెట్ ఇవ్వడంతో రాజకీయ పరిస్థితులు మారిపోయాయి. కాంగ్రెస్ కూడా బీసీ వర్గానికి చెందిన నాయకుడికి టికెట్ ఇవ్వాలన్న డిమాండ్ ఎక్కువగా వినిపిస్తోంది. బాజిరెడ్డి, అరవింద్ ఇద్దరూ మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందినవారు. అయితే కాంగ్రెస్లో కూడా సీనియర్ నాయకురాలు ఆకుల లలిత మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన నేత. ఈ నేపథ్యంలో ఆకుల లలితకు టికెట్ కేటాయించాలన్న డిమాండ్ కూడా పార్టీ కేడర్లో వినిపిస్తోంది. ఇప్పుడు nizamabad టికెట్ రెడ్డికి ఇవ్వాలా లేక బీసీలకి ఇవ్వాలా అన్న ఆలోచనల మధ్య అభ్యర్థి ప్రకటన ఆలస్యమవుతోంది. అయితే కేడర్ మదిలో ఒక అభిప్రాయం, సీఎం రేవంత్ మదిలో ఇంకొకటి, అధిష్టానం మరోలా ఆలోచిస్తుండడం సమస్యగా మారింది. చివరికి nizamabad కాంగ్రెస్ టికెట్ దక్కించుకునేదెవరో చూడాలి.